Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వాటన్నిటిని వన్ బై వన్ ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఫస్ట్ అప్డేట్ ఇంకా మనం చూసినట్లయితే ఫ్రెండ్స్, మనకు గ్రూప్ వన్కి సంబంధించి అదనపు నోటిఫికేషన్కి అయితే ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా అయితే దీంట్లో మనకి ఇచ్చారు. సో ఫిబ్రవరి మొదటి వారంలోనైతే అదనపు నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్ అవుతుంది మనకు. గ్రూప్ వన్కి సంబంధించిన మనకు ఫిబ్రవరి ఒకటో తారీఖు గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేస్తామని కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్లో అయితే పేర్కొనడం జరిగింది. కాబట్టి సో దానికి అనుగుణంగానే మనకు కసరత్తు అయితే ప్రారంభ ప్రారంభమైందని అయితే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మరికొన్ని నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తామని అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. సో దీనికి సంబంధించి అదనపు ఖాళీలను వివరాలు తెలపాలంటూ మనకైతే ప్రభుత్వ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు రామకృష్ణ గారు అయితే మనకు వివరాలు కోరినట్టుగా అయితే మనకు ఇక్కడ గమనించవచ్చు. సో పార్లమెంట్ ఎన్నికలకైతే గడువు సమీపిస్తుండడంతో రేవంత్ సర్కార్ ఉద్యోగ నోటిఫికేషన్లపై అయితే దృష్టి సారించింది. So model code of conduct కనుక అమల్లోకి వస్తే కనుక రెండు నెలల రాక మనకైతే నోటిఫికేషన్కి సంబంధించి ఎలాంటి ముందడుగు అయితే పడదు. కాబట్టి ఈ లోపే నోటిఫికేషన్లు అయితే విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్టు ఇక్కడ ఇచ్చారు. మనకు వచ్చే నెల మొదటి వారంలో గ్రూప్ వన్తో పాటు ఇతర నోటిఫికేషన్లు అయితే జారీ చేయనున్నట్లు సమాచారం. సో సో నోటిఫికేషన్ మాత్రం విడుదల చేస్తే విద్యార్థులు ఉద్యోగార్థులు అయితే చదువుకోవచ్చు. కాబట్టి సో ఆ లోపు నోటిఫికేషన్ విడుదల చేసి ఎలక్షన్ తర్వాతనైతే మనకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసే అంశం అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ క్రమంలోనే గ్రూప్ వన్ అదనపు పోస్టుల ఖాళీల వివరాలను అయితే ఇవ్వాలని ప్రభుత్వ విభాగాలకు స్పెషల్ చీఫ్ సెక్రటరీ అయితే రామకృష్ణరావు ఉత్తర్వులు జారీ చేసినట్టుగా అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో తొలుత గ్రూప్ వన్ నోటిఫికేషన్ వెలువడే అవకాశం అయితే ఉన్నట్టుగా అయితే మనకు ఇక్కడ తెలుస్తుంది. సో దీనికి సంబంధించి మనకు ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండులోనే మనకు ఐదు వందల మూడు పోస్టులు అయితే నోటిఫికేషన్ అయితే విడుదలైంది కండి. సో దానికి సంబంధించి హైకోర్టులో కేసు నడుస్తుంది మనకు. ఆ హైకోర్టులో కేసును అయితే వెనక్కి తీసుకొని కొత్త నోటిఫికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎందుకంటే కోర్టులో కేసు ఉండగానే అయితే ముందడుగు వేయదు కాబట్టి. సో ప్రభుత్వం గ్రూప్ వన్ నోటిఫికేషన్ జారీ చేసింది. సో దానికి మూడు పాయింట్ ఐదు లక్షల మంది అయితే అప్లై చేసుకున్నారు. ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసినప్పుడు మనకు సో రెండు పాయింట్ ఎనిమిది లక్షల మంది రెండు లక్షల ఎనభై ఎనభై వేల మంది అయితే మనకు ఆ పరీక్షకు హాజరయ్యారు. కాబట్టి దాన్ని రద్దయింది, మళ్ళీ నిర్వహించారు. సో అది కూడా రద్దయింది కాబట్టి సో ఆ సెకండ్ టైం కండక్ట్ చేసిన ఎగ్జామ్ అయితే మనకు దాని మీద సుప్రీంకోర్టుకు అయితే టీఎస్పీఎస్సీ అప్పీల్ అయింది. దాని మీద ఇంకా హీరింగ్ కూడా నడవలేదు అయితే మనకి ఇక్కడ గమనించవచ్చు. సో దీనికి సంబంధించి దాన్ని వెనక్కి తీసుకొని అయితే మనకి ఇక్కడ నోటిఫికేషన్ కొత్తగా జారీ చేయాలని అయితే యోచిస్తున్నట్టుగా అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. సో కొత్త నోటిఫికేషన్లో యాభై నుంచి వంద వరకు అదనపు పోస్టులు మాత్రమే ఉంటాయండి. ఎందుకంటే జిల్లాకు సంబంధించిన అన్ని ఆ డిప్యూటీ కలెక్టర్లు, ఆర్డీఓలు, డిఎస్పీలు ఉంటాయి కాబట్టి అవి చాలా తక్కువ పోస్టులే ఉంటాయి. సో యాభై నుంచి వంద వరకు అయితే అదనపు పోస్టులు అయితే కలిసే అవకాశం అయితే యాభై నుంచి వంద వరకు అయితే అదనపు పోస్టులు కలిసే అవకాశం ఉందని అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో త్వరలో ఆ పరీక్ష ఫలితాలు అనే టైటిల్తో ఒక చిన్న ఆర్టికల్ ఇచ్చారు మనకి. ఇది దేని గురించి అండి? ఇది గ్రూప్ ఫోర్ మరియు జూనియర్ లెక్చరర్ మహిళా శిశు సంక్షేమ అధికారులకు ఫలితాలు అయితే వెల్లడించేందుకు అధికారులు అయితే కసరత్తులు ప్రారంభించారని అయితే చెప్తున్నారు ఇక్కడ మనకు. సో గ్రూప్ ఫోర్కి సంబంధించి అయితే జూనియర్ లెక్చరర్ వీరికి సంబంధించి ఎలాంటి వివాదాలు లేవు. పేపర్ లీక్ కూడా దీనికంటే ముందే జరిగింది కాబట్టి ఎలాంటి వివాదాలు అయితే లేనట్టుగా అయితే దీంట్లో చూడొచ్చు. సో దీనికి సంబంధించి మనకు మహిళలకు సంబంధించి హారిజెంటల్ వర్టికల్ రిజల్ట్ ఆ తీర్పు వచ్చిన వెంటనే అయితే దానికి సంబంధించిన రిజల్ట్స్ కూడా రెడీగా ఉన్నాయి కాబట్టి వాటిని విడుదల చేయడానికి అయితే కమిషన్ సిద్ధంగా ఉన్నదైతే ఇక్కడ ఇచ్చారు మనకు. సో గ్రూప్ వన్ మరిన్ని పోస్టులు అనే టైటిల్ తోటి మనకు ఇంకొక న్యూస్ పేపర్లో కూడా సేమ్ అప్డేట్ అయితే చూడొచ్చు. అనుబంధ నోటిఫికేషన్కి అయితే ప్రభుత్వం కసరత్తు చేస్తుంది, ఖాళీ వివరాలను అయితే కోరినట్టుగా అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో సేమ్ అప్డేట్ మనకు దిశ న్యూస్ పేపర్ నుంచి కూడా చూడొచ్చు. త్వరలో అనుబంధ నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తున్నట్టుగా అయితే సమాచారం ఇచ్చారు మనకు. సో దీనికి సంబంధించి మనకు అన్ని శాఖలకు స్పెషల్ చీఫ్ సెక్రటరీ కూడా లేఖ రాశారు. సో ఖాళీల వెల్లడికి అయితే ఈ రోజే ఈ రోజులోగా చెప్పాలని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మనకు మొదటి వారంలోనేనైతే మనకు నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్ అయితే తప్పకుండా ఉంటుంది. కాబట్టి సిన్సియర్ ఆస్పిరెంట్స్ అయితే మీరు మీ ప్రిపరేషన్ అయితే సిన్సియర్గా కొనసాగించండి. సో నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ ఫోర్ ఫలితాలకు సంబంధించి ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు మనకు. ఆగిన రిక్రూట్మెంట్లో కూడా ప్రక్రియలో కదలిక మొదలైనట్టు అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో గ్రూప్ టూకి సంబంధించి అయితే మనకు ప్రధానంగా దానికి సంబంధించిన షెడ్యూల్ కానీ దానికి సంబంధించిన ఊసే లేదు కాబట్టి దానికి సంబంధించిన రివ్యూలు కూడా మనకైతే జరుగుతున్నట్టుగానైతే ఇక్కడ చూడొచ్చు. సో టీఎస్పీఎస్సీ అయితే యాక్టివ్ అయింది, మొన్నటగా మనకు మ్యూట్లో ఉందని అయితే అనుకోవచ్చు. సో ఆగిన పనుల్లో కదలిక మొదలైంది. ఇప్పటికే పూర్తయిన రాతా పరీక్ష ఫలితాలు కూడా ఇచ్చేందుకు కసరత్తు కూడా వచ్చేస్తుంది. గ్రూప్ ఫోర్ కావచ్చు, జూనియర్ లెక్చరర్ కావచ్చు. సో అండ్ సర్కార్ అనుమతి తీసుకొని నిలిచిపోయిన పలు పరీక్షలను కూడా మనకైతే నిర్వహించేందుకు రెడీ అవుతుంది. మరి గ్రూప్ టూకి సంబంధించి పోస్టులు ఇంకా పెంచుతారా లేకపోతే దానికి ఎగ్జామ్ షెడ్యూల్ అయితే విడుదల చేస్తారో ఇంకా కమిషన్ తొలి సమావేశం అయితే జరిగిన తర్వాత మనకైతే ఆ నిర్ణయాలు అయితే వెలువడతాయి. కాబట్టి సో కొత్త గవర్నమెంట్ ఏర్పడ్డాక గత నెలలో టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజ రాజీనామా చేశారు. వాటిని తమిళిసై ఆమోదించిన రెండు రోజుల్లోనే కొత్త సర్కారు కొత్త కమిషన్కి అయితే సర్కారు నోటిఫికేషన్ ఇచ్చింది. ఆపై రెండు వారాల్లోనైతే నియమించింది. కాబట్టి సో తొలి సమావేశం తొలి సమావేశంలోనే మనకు గ్రూప్ టూకి సంబంధించిన వివరాలు అయితే తప్పకుండా వెల్లడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో చూడాలి తొలి సమావేశం వరకు మనం. సో నెక్స్ట్ సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. వారం రోజుల్లోనే గ్రూప్ ఫోర్ అయితే విడుదలకైతే సన్నద్ధమవుతున్నట్టుగా అయితే కమిషన్ ఇక్కడ ఇచ్చారు మనకు. సో ఇక్కడ ఇంకొక చిన్న అప్డేట్ చూడొచ్చు. ఇంకెన్ని గ్రూప్ వన్ ఖాళీలు ఉన్నాయని అయితే మనకు ప్రభుత్వం ఆరా తీసినట్టుగా ఇక్కడ ఇచ్చారు సేమ్ అప్డేట్. సో మనకు గ్రూప్ ఫోర్కి సంబంధించి ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరికి అయితే ఒక ర్యాంకింగ్ అయితే ఇవ్వనున్నారు. ఎవరెవరికి ఎన్నెన్ని మార్క్స్ వచ్చాయో దానికి స్టేట్ లెవెల్ ర్యాంక్ లేదా డిస్టిక్ లెవెల్ ర్యాంక్ అయితే ఒక ర్యాంక్ని అయితే కేటాయించడానికి అయితే ఇక్కడ కమిషన్ నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇవన్నీ మనకు డిస్టిక్ లెవెల్ పోస్టులు కాబట్టి ఖచ్చితంగా డిస్టిక్ ర్యాంకే ఇస్తారు మనకు. కొన్ని జోనల్ పోస్టులు కొన్నే ఉన్నాయి. సో దీంట్లో రెండు మూడు విభాగాలకు సంబంధించి కొన్ని ఆ మెజారిటీ స్థాయి పోస్టులు అయితే జిల్లా స్థాయి పోస్టులే ఉన్నాయి, కొన్ని జోనల్ స్థాయిలో అయితే కొన్ని పోస్టులే ఉన్నాయి, అవి ఎక్కువ కూడా లేవు. కాబట్టి జిల్లా లెవెల్లోనే మనకి ర్యాంకింగ్ అయితే ఒకటి ఇస్తుంది. కాబట్టి సో మీ యొక్క టాలెంట్ను మీరు ఎంతవరకు ప్రిపరేషన్ చేశారో దాని ఆధారంగా మీరు కూడా అంచనా అయితే వేసుకోవచ్చు. మీ ర్యాంకును బట్టి మీకు మీరు ఇంకెంతవరకు ఇంప్రూవ్ కావాలని అయితే అంచనా వేసుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు స్టాఫ్ నర్సులకు సంబంధించి మెరుగుపడిన వైద్య సేవలను అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. ఎల్బీ స్టేడియంలో ఇవాళ ముఖ్యమంత్రి గారు అయితే నియామక పత్రాలు ఇస్తారు. సో దాని సందర్భంగా మనకైతే నిరుద్యోగులకు సంబంధించి ఏదో ఒక ప్రకటన అయితే ఉంటుంది. రేపటి మాత్రం మన ఛానల్ అయితే అప్డేట్ తొందరగా ఇస్తాను తప్పకుండా, దానికి సంబంధించిన నిర్ణయాలు రేపు. సో ముఖ్యమంత్రి గారు ఏదో ఒకటి మాట్లాడైతే నిరుద్యోగుల తరపున ఏదో ఒక ప్రకటన అయితే చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. కాబట్టి సో రేపటి రేపటి అప్డేట్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకండి. సో ఇవాళ అయితే మనకి ఎల్బీ స్టేడియంలో అయితే ప్రోగ్రామ్ అవుతున్నది. సో నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ పరంగా అయితే ఒక ఆశ్చర్యకరమైన సర్వే అయితే మనకు వచ్చింది. ప్రపంచ అవినీతి ఇండెక్స్లో అయితే ఇండియా ర్యాంక్ అయితే తొంభై మూడవ ర్యాంక్ అనేది ఇక్కడ ఇచ్చారు. సో ఇది గతంతో పోలిస్తే మనం ఇంకా దిగజారిపోయిందని అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో ప్రపంచ అవినీతి ఇండెక్స్ అయితే విడుదలైంది.
ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్, సో ఈ నివేదిక పేరేంటండి, Transparency International twenty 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 three సంవత్సరానికి సంబంధించి నూట ఎనభై దేశాలకు అయితే ర్యాంక్ ఇచ్చారు. సో దీంట్లో వంద స్కోర్ అయితే ఇచ్చారు మనకు. ముప్పై తొమ్మిది స్కోర్తో అయితే మనకు తొంభై మూడో ర్యాంకులు అయితే ఇండియా నిలిచింది. సో గతేడాది నలభై స్కోర్తో నిలిచిన భారత్ ఎనభై ఐదవ ర్యాంక్ అయితే కైవసం చేసుకుంది. సో ఇప్పుడైతే ఇంకా తొంభై మూడో ర్యాంక్ అంటే మనకు ఇంకా దిగజారిపోయిందని అయితే చెప్పుకోవచ్చు. సో గతంలో ర్యాంక్ కూడా అయితే గుర్తుపెట్టుకోండి, ఎనభై ఐదవ ర్యాంకు. సో గతేడాదితో పోలిస్తే ఇండియా ర్యాంకు ఎనిమిది స్థానాలు అయితే దిగజారిపోయి మాల్దీవులు, కజకిస్తాన్ లాంటి అవినీతి దేశాల సరసన అయితే చేరినట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. సో వంద స్కోర్ను మంచి స్కోర్గా అయితే పరిగణిస్తారు. సో ఈ స్కోర్లోనైతే మనకు తొంభై స్కోర్ తోటనైతే డెన్మార్క్ మొదటి స్థానం అయితే సాధించింది. సో డెన్మార్క్ అయితే మనకు ప్రపంచ సంతోష సూచీలో కూడా అదే నెంబర్ వన్ ఉంటాయి. ఇది కాకపోయినా నార్వే అయినా వస్తుంది, లేకపోతే స్కాండినేవియన్ దేశాలు అంటారు ఇవన్నిటిని. సో ఈ దేశాలే సంతోష సూచిలో ఎప్పటికీ నెంబర్ వన్ అయితే వస్తాయి కాబట్టి సో మొదటి స్థానాన్ని డెన్మార్క్ అయితే సాధించినట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. సో అట్టడుగు స్థాయిని ఏ దేశం అంటే సోమాలియా పదకొండు స్కోర్తోనైతే నూట ఎనభై స్థానంలో ఇచ్చినట్టుగా అయితే ఈ అప్డేట్ గుర్తుపెట్టుకోండి. నూట ఎనభై స్థానంలో చిట్ట చివరి స్థానంలో సోమాలియా వచ్చింది. మన మన దేశ ర్యాంక్ ఏంటంటే తొంభై మూడో ర్యాంక్ అయితే వచ్చింది. మన స్కోరు రివర్స్ చేస్తే సరిపోతుంది, ముప్పై తొమ్మిదవ స్కోర్ ముప్పై తొమ్మిదవ స్కోరు నలభై తొంభై మూడవ ర్యాంక్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే మనకు సేమ్ అప్డేట్ ఇక్కడ వివిధ న్యూస్ పేపర్లో వచ్చింది. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే మనకు ఒడిశా శకటానికి మొదటి స్థానం అయితే ఇచ్చారు. మనకు రిపబ్లిక్ డే ముగింపు వేడుకలు అయితే మనకు నిన్న జరిగాయి కదండి, బీటింగ్ the beating retreat అని అయితే మనకు నిన్న జరిగాయి కాబట్టి సో దానికి సంబంధించి మనకు బహుమతుల ప్రదానం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి మనకు రెండు రకాల శకటాలు అయితే ఎంపిక చేశారు. ఒకటి అక్కడ ఉన్న జడ్జెస్ న్యాయ నిర్ణేతలు ఒక శకటాన్ని అయితే ఉత్తమ శకటంగా అయితే ప్రకటించారు. అదేవిధంగా ప్రజలు కూడా వారికి నచ్చిన వారి యొక్క అభిప్రాయాలు తెలియజేయడంలో అయితే మనకు గుజరాత్ అయితే మొదటి స్థానంలో వచ్చింది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ కనుక పరిశీలించినట్టయితే గణ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలోని కర్తవ్యపథ్లో శుక్రవారం ప్రకటించిన శకటాల్లో ఒడిశా శకటానికి అయితే మొదటి బహుమతి అయితే లభించింది. సో దీనికి సంబంధించి ప్రథమ స్థానాన్ని గుజరాత్ అయితే మనకు ప్రజా ప్రజల ఎంపిక విభాగంలో అంటే ప్రజల నుంచి కూడా అభిప్రాయాలు సేకరించితే మనకు గుజరాత్ శకటం అయితే ప్రజలను అయితే ఎక్కువ ఆకర్షించేందుకు మనకు ఇక్కడ ఇచ్చారు. సో ఇన్ని ఇన్ని రాష్ట్రాల శకటాలు అయితే ఈసారి పాల్గొన్నాయో కూడా మనం చూడొచ్చు. పదహారు రాష్ట్రాల శకటాలు పాల్గొన్నాయి. సో ఈసారి మాత్రం మనకు తెలంగాణ కూడా చోటు దక్కింది. వచ్చే సంవత్సరానికి సంబంధించి కూడా మనకైతే కర్తవ్యపథ్లో మనకైతే శకటానికి అయితే అనుమతి లభించినట్టుగానైతే మనం వార్తల్లో చూసాం. సో తొమ్మిది కేంద్ర మంత్రిత్వ శాఖల విభాగాలకు చెందిన శకటాలను కూడా ఈ వేడుకలు అయితే ప్రదర్శించినట్టుగానైతే చూడొచ్చు. సో భారత ప్రజాస్వామ్యానికి తల్లి అనే నేపథ్యంతో మెరిసిన సాంస్కృతిక శకటానికి అయితే ప్రథమ బహుమతి అయితే లభించినట్టుగా మనం దీనిలో చూడవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఒక కొత్త ఆవిష్కరణ అయితే మనకు వార్తల్లో నిలిచింది. ఏ దేశానికి సంబంధించింది? జపాన్కి సంబంధించి. గోబర్ గ్యాస్తో వంట చేసుకోవడం పాత విషయమే, కానీ దీంతో రాకెట్లను కూడా తయారు చేసినట్టుగా అయితే జపాన్కి చెందిన ఒక అంతరిక్ష సంస్థ అయితే మనకు వార్తలు నిలిచింది. సో దాని పేరెంట్ అయితే ఇక్కడ పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సో ఇంధనాలు వాడుతూ మనకు రాకెట్ ఇంజన్లో రకరకాల ఇంధనాలు వాడుతుంటారు. చాలా వరకు బాగా శుద్ధి చేసిన కిరోసిన్ అయితే ఉపయోగిస్తుంటారు కాబట్టి సో దీనికి సంబంధించి భిన్నంగా జపాన్కి చెందిన ఇంటర్స్టెల్లార్ టెక్నాలజీస్ అనే అంకుర సంస్థ సంస్థ పేరు గుర్తుపెట్టుకోండి, ఇంటర్స్టెల్లార్ టెక్నాలజీ అనే అంకుర సంస్థ పర్యావరణ హిత రాకెట్ ఇంజిన్ అయితే ఇంజిన్ అయితే ఉప రూపొందించింది. సో దీని పేరు ఏంటంటే జీరో. సో ఆవు పేడ నుంచి తీసిన బయోమీథేన్ వాయువు సాయంతో అయితే ఇది పనిచేస్తుంది అయితే వీళ్ళు ఇచ్చారు. సో ఇటీవల గోబర్ గ్యాస్తో రాకెట్ను ఏ దేశం ఏ దేశానికి చెందిన సంస్థను అయితే తయారు చేసిందని అడిగే అవకాశం అయితే ఉంది కాబట్టి జపాన్. సో ఆ సంస్థ పేరేంటండి ఇంటర్స్టెల్లార్ టెక్నాలజీ అనే అంకుర సంస్థను అయితే దీన్ని ఆవిష్కరించింది. సో నెక్స్ట్ ఒక నియామకం అయితే మనకు వార్తలోకి వచ్చింది. ట్రాయ్ చీఫ్గా అయితే అనిల్ లాహోటి అయితే నియామకమైనట్టుగా అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో ట్రాయ్ అంటే ఏంటంటే Telecom Regulatory Authority of India chairman అయితే రైల్వే బోర్డు మాజీ చైర్మన్గా కూడా పనిచేసిన వ్యక్తి అనిల్ కుమార్ లాహోటిని అయితే నియమించినట్టుగా అయితే మనకి ఇక్కడ వార్తల్లో వచ్చారు. సో ఇట్లాంటి నియామకాలు మనకు తరచూ వార్తల్లో కూడా నిలుస్తుంటాయి. ఇట్లాంటి క్వశ్చన్లు కూడా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి సో మన ఆస్పిరెంట్స్ అందరూ మీరైతే సెబీ చైర్మన్ ఎవరు కింద కామెంట్ రూపంలో అయితే మీ ఆన్సర్ని అయితే తెలియజేయండి. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు ఫ్రాన్స్కు సంబంధించి ఫ్రెంచ్ ఫ్రెంచ్ భాష నేర్చుకునేందుకు భారతీయుల కోసం ఒక ప్రత్యేక ప్రత్యేక ప్రోగ్రామ్ అయితే ఫ్రాన్స్ దేశం అయితే ప్రారంభించింది. మనకు ఫ్రాన్స్ దేశానికి సంబంధించిన అధ్యక్షుడు మనకు గణతంత్ర దినోత్సవాలకు సందర్భంగా అయితే ముఖ్య అతిథిగా హాజరైనప్పుడు ఒక సంయుక్త ప్రకటన అయితే మోడీ మరియు ఫ్రాన్స్ అధ్యక్షుడు మక్రాన్ అయితే ఒక సంయుక్త ప్రకటన విడుదల చేశారు. దానికి అనుగుణంగానైతే భారతీయ విద్యార్థులు ఫ్రెంచ్ భాష నేర్చుకునేందుకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ క్లాసెస్ ఇంటర్నేషనల్ అనే ప్రత్యేక ప్రోగ్రామ్ అయితే ప్రారంభించారు. So classes international classes international less అనే ప్రత్యేక ప్రోగ్రామ్ అయితే ప్రారంభించినట్లయితే మీరు గుర్తుపెట్టుకోండి. సో దీని ద్వారా ఏడాది పాటు ఫ్రాన్స్లో ఉండి ఫ్రెంచ్ నేర్చుకోవచ్చు, అనంతరం తమకు వచ్చిన డిగ్రీలో కూడా నచ్చిన డిగ్రీలో అయితే చేరవచ్చు అనేది ఇక్కడ ఇచ్చారు. సో ఈ మేరకు ఫ్రాన్స్ ఎంబ ఎంబసీ మంగళవారం ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. సో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ అధ్యక్షుడు మక్రాన్ల మధ్య సంయుక్త ప్రకటన అనుగుణ అయితే ఈ నిర్ణయం తీసుకున్నారైతే గుర్తుపెట్టుకోండి. సో క్లాసెస్ ఇంటర్నేషనల్ ఎస్ అనే ప్రత్యేక ప్రోగ్రామ్ అయితే ప్రారంభించినట్టుగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ ఒక బుక్ అయితే కొత్త ఆవిష్కరణ. సో ఒక బుక్ అయితే మనకు వార్తల్లోకి అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి మనం పరిశీలించినట్లయితే బుక్ యొక్క రచయిత ఎవరండి, ప్రబీర్ పురకాయస్థ రాసిన the good good fight అనే ఆంగ్ల పుస్తకావిష్కరణ సభ అయితే జరిగింది. సో దీనికి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఎవరండి, B Sudarshan Reddy, justice B Sudarshan Reddy హాజరైతే బుక్ను అయితే ఆవిష్కరించినట్లయితే గుర్తుపెట్టుకోండి. సో మనకు గత టీఎస్పీఎస్సీ పరీక్షల్లో కొన్ని పుస్తకాల గురించి కూడా కరెంట్ అఫైర్స్ ఆస్పెక్ట్లోనే అయితే అడగడం జరిగింది. సో కాబట్టి ఈ యొక్క బుక్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో బుక్ పేరు ఏంటండి, the good fight అనే ఆంగ్ల పుస్తకం. దీనికి సంబంధించిన రచయిత ఎవరు, ప్రబీర్ పురకాయస్థ అయితే రాసినట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి. పశ్చిమ బెంగాల్కి చెందిన వ్యక్తి అతను. సో నెక్స్ట్ మనకు ఈనాడు ప్రతిభ నుంచి కరెంట్ అఫైర్స్కి సంబంధించి కనుక పరిశీలించినట్టయితే మనకు మొట్టమొదటి అప్డేట్ చూసినట్లయితే మనకు ప్రపంచ కప్ షూటింగ్లో భారత క్రీడాకారిణి సోనం మస్కర్కు రజతం పతకం దక్కింది. సో ఇది మనకు నిన్న వచ్చిన అప్డేట్, మనకు నిన్న వచ్చిన కరెంట్ అఫైర్. సో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై మూడున కైరోలో జరిగిన మహిళల పది మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో సోమ సోనం అయితే ద్వితీయ సాధనం సాధి ద్వితీయ స్థానం సాధించి మనకు రజత పతకం అయితే సొంతం చేసుకున్నట్టుగా అయితే దీంట్లో ఇచ్చారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరడు కట్టిన నేరగాళ్లపై ప్రయోగించే పీడీ చట్టం పరిశీలనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సలహా మండలిని నియమిస్తూ రెండు వేల ఇరవై నాలుగు జనవరి జనవరి ఇరవై తొమ్మిదిన అయితే ఉత్తర్వులు జారీ చేసింది నిన్ననే. సో దీనికి ఎవరు చైర్మన్గా ఉన్నారంటే ఎవరండి, విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఎంఎస్ జైస్వాల్ అయితే చైర్మన్గా అయితే నియమించినట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. సో పీడీ యాక్ట్ సంబంధించి మనకు గతంలో కూడా వార్తలు వచ్చింది.
సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు అంతర్జాతీయ బ్యాంక్ స్టాండర్డ్ చార్టర్డ్ పిఎ పిఎల్ఏకి పిఎల్సికి హెడ్గా వ్యవహరించిన తొలి భారతీయుడు రానా తల్వార్ రెండు వే రెండు వేల సారీ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఏడున కన్నుమూశారు. ఆయన డిఎల్ఎఫ్ గ్రూప్ గౌరవ చైర్మన్ కేపీ సింగ్ అల్లుడు అని ఇచ్చారు. సో ఇదైతే అంత ఇంపార్టెంట్ అయితే ఏం కాదు. సో నెక్స్ట్ మనం ప్రతిభ నుంచి ఇంకో మూడు కరెంట్ అఫైర్లు అయితే ఎక్స్ట్రా ఇచ్చినాయి మనకి ఈరోజు అయితే. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే ఈనాడు ప్రతిభ నుండి మరో మూడు కరెంట్ అఫైర్కి సంబంధించిన క్వశ్చన్స్. సో నూట నలభై ఆరు ఏళ్ల క్రికెట్ చరిత్రలో ఏడు భిన్నమైన క్యాలెండర్ ఇయర్స్లో రెండు వేల అంతర్జాతీయ పరుగులు పూర్తి చేసుకున్న తొలి బ్యాటర్గా ఇటీవల ఎవరు రికార్డు సృష్టించారండి? So Virat Kohli. So next question చూసినట్లయితే మనకు ఐక్యరాజ్య సమితి నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండు నాటికి ప్రపంచ కర్బన ఉద్గారాలు విడుదల చేయడంలో ఏ దేశం ప్రథమ స్థానంలో ఉందని అయితే చైనా అయితే అత్యధిక స్థాయిలో రికార్డు స్థాయిలో అయితే కార్బన్ ఉద్గారాలను అయితే విడుదల చేస్తుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో భువనేశ్వర్లో జరిగిన, సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై మూడులో జూనియర్ ఆర్టిస్టిక్స్ జిమ్నాస్టిక్స్ జాతీయ ఛాంపియన్షిప్ ఇక్కడ జరిగిందంటే భువనేశ్వర్లో జరిగింది. సో దీనిలో విజేతగా నిలిచిన తెలంగాణ క్రీడాకారు ఎవరంటే నిషికా అగర్వాల్. ఇది మన ఛానల్ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఢిల్లీలోని కంటోన్మెంట్లో భారత సాయుధ దళాలకు చెందిన అతిపెద్ద రక్త మార్పిడి కేంద్రానికి కమాండింగ్ ఆఫీసర్ అయిన తొలి మహిళగా ఎవరు వార్తలు నిలిచారండి? కల్నల్ సునీత బిఎస్ అని ఇచ్చారు. సో ఆన్సర్ అయితే గుర్తుపెట్టుకోండి, కల్నల్ సునీత బిఎస్. సో ఇవండి ఈరోజు వార్తలు నిలిచిన important education updates. So thank you for watching. Thank you.